Hi friends, today మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. కాకరకాయ అంటేనే మనకు చేదు అని గుర్తొస్తుంది కదా. ఈ విధంగా చేశారంటే అస్సలు చేదు ఉండదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా కాకరకాయలను తీసుకొని కొద్దిగా చెక్కు తీసుకోవాలి. తర్వాత వాటిని గుండ్రంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయలో ఉన్న గుజ్జునంతా నీట్గా తీసివేయాలి. ఆ తర్వాత కడాయి తీసుకొని దాంట్లో మనకు సరిపడా ఆయిల్ పోసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్లను వేసి ఉడికించాలి. అవి కొద్దిగా ఉడికిన తర్వాత మనకు ఇందాక కాకరకాయలో వెళ్ళిన గుజ్జుని దాంట్లోనే వేసి ఉడకనివ్వాలి. వీటిని ఇలా ఫ్రై చేయడం వలన ఈ కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత వెల్లుల్లిలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ పల్లీలను, ఒక స్పూన్ శనగపప్పును వేసి వేయించాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ మినపప్పును, ఆ తర్వాత ఒక స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసి బాగా కలపాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందాక ఫ్రై చేసిన ఆనియన్లను దాంట్లోనే కలపాలి. దాంట్లోకి సరిపడేంత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్ల కారంను యాడ్ చేసి ఉప్పు యాడ్ చేసి కలపాలి. ఆ తర్వాత వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ పోసుకొని కాకరకాయలను వేయాలి. వేసి వీటిని బాగా ఉడకనివ్వాలి. ఆయిల్లో చాలాసేపు ఫ్రై అవ్వడం వలన
చేదు తగ్గి టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇందాక ఉడికించుకున్న ఉల్లిగడ్డ మరియు పల్లీలను మిక్సీలో వేసి కొద్దిగా బెల్లం వేసి మెత్తగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మెత్తగా చేశాక దీనిని ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలలోకి అన్నింటిలోకి స్టఫింగ్ చేయాలి. ఇలా స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత కడాయిలోకి మళ్ళీ ఆయిల్ తీసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి ఆ తర్వాత వీటిని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన కాకరకాయ ఎంతో రుచికరంగా ఉంటుంది. కాకరకాయ కర్రీ తినను అనేవారు కూడా ఖచ్చితంగా తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Hi friends, today మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. కాకరకాయ అంటేనే మనకు చేదు అని గుర్తొస్తుంది కదా. ఈ విధంగా చేశారంటే అస్సలు చేదు ఉండదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా కాకరకాయలను తీసుకొని కొద్దిగా చెక్కు తీసుకోవాలి. తర్వాత వాటిని గుండ్రంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయలో ఉన్న గుజ్జునంతా నీట్గా తీసివేయాలి. ఆ తర్వాత కడాయి తీసుకొని దాంట్లో మనకు సరిపడా ఆయిల్ పోసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్లను వేసి ఉడికించాలి.